Hello friends, welcome back to our channel. మనం రోడ్డు మీద షాపింగ్లో టిఫిన్ కొంటే ఎక్కడైనా చిన్న చిల్లర చూస్తాం. కానీ ఆ చిల్లరలో దాగి ఉంటే 3 కోట్ల విలువ ఉన్న నాణెం ఉంటుందని ఎప్పుడైనా ఊహించారా? ఒక చిన్న 2 రూపాయల నాణెం, ఆ నాణెం వల్ల జీవితమే మారిపోతుందంటే నమ్మగలరా? ఈ వీడియోలో మీకు అద్భుతమైన నిజాన్ని చెప్పబోతున్నాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉండొచ్చు. ఇది కల కాదు, ఇది నిజంగా జరిగింది. ఒక నాణెం కలెక్షన్కు సంబంధించిన వేలంలో 2 రూపాయల నాణెం ఏకంగా 3 కోట్ల రూపాయలకు అమ్ముడైంది. ఇది 1994లో మింట్ అయిన విశిష్టమైన నాణెం. ఇదే విషయాన్ని మనం ఈబే, ఇండియా మార్ట్, ఇతర వేలం వెబ్సైట్లో కూడా చూస్తూ ఉన్నాం. అందులో కొన్ని నాణాలు వేలానికి పెట్టగా వాటికి కోట్లలో బిడ్లు వచ్చాయి. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది 1994లో మింట్ అయ్యింది. దీనిపై స్ట్రగుల్ ఫర్ స్టాండర్డైజేషన్ అనే మెసేజ్ ఉంది. మధ్యలో అశోక స్తంభం, పక్కన ఓ ప్రత్యేక గుర్తింపు. ఇవి సాధారణ నాణాల కంటే వేరేలా ఉంటాయి. హైదరాబాద్ మింట్ నుంచే కొన్ని మాత్రమే తయారయ్యాయి. చాలా అరుదు. అంతేకాదు, కొన్ని నాణాలపై తయారీ లోపాలు, అంటే డిజైన్లో చిన్న చిన్న తప్పులు ఉండటం వల్ల వాటికి విలువ మరింత పెరిగింది. అలాంటి నాణెం ఒకటి మీ దగ్గర ఉంటే అది మీ అదృష్టాన్ని మార్చేయగలదు. ఇకపోతే కొన్ని ఛానళ్లలో, న్యూస్ వెబ్సైట్లలో కూడా ఈ న్యూస్ వైరల్ అయింది. మీ దగ్గర కూడా అలాంటి 2 రూపాయల నాణెం ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సంవత్సరం చూడండి, 1994 అని ఉందా? నాణెం ముందు అలాగే వెనుక పరిశీలించండి. కింద చిన్న గుర్తు ఉందా? ఉదాహరణకి స్టార్, 0 ఇలాంటివన్నమాట. నాణెం కొత్తగా ఉందా? చిల్లరపాటు లేదా రాయి వలె పాతగా ఉందా? ఇవన్నీ సరిపోతే మీరు కూడా వేలం వెబ్సైట్లో మీ నాణెం వివరాలు పోస్ట్ చేయొచ్చు. చిన్నగా అనిపించే 2 రూపాయల నాణెం అసలు జీవితం మార్చేసే అవకాశాన్ని ఇస్తుందంటే ఆశ్చర్యంగా ఉంది కదా. మీ ఇంట్లో పాత నాణెలు ఒకసారి దాచుకున్న బాక్సుల్లో చెక్ చేయండి. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.